నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Paarupalli Ajay Kumar గారు రచించిన నేను నేనే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సహరి అంతర్జాల వారపత్రిక నిర్వహించిన శ్లాఘ్య వాసంగి కథల పోటీలో ఎంపికైన కథ. మూడు పది రెండు వేల ఇరవై ఐదులో సహరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నా చిన్నతనంలో నన్ను చాలామంది రకరకాల ముద్దు పేర్లతో పిలిచేవారు. నాన్న బంగారు తల్లి అని పిలిచేవాడు, అమ్మ అమ్ములు అని పిలిచేది, బాబాయి స్వీటీ అనేవాడు, నానమ్మ బంగారం అని ముద్దుగా పిలిచేది. నా అసలు పేరుతో ఎవరూ పిలిచేవారు కాదు. అప్పట్లో ఒకరోజు నేను నాన్నని అడిగాను, నాన్న నేనెవరిని అని. నువ్వు నా బంగారు తల్లివి, మా ఇంటి మహాలక్ష్మివి అని నన్ను ఎత్తుకుని ముద్దు చేస్తూ అన్నాడు నాన్న. పాఠశాలలో హాజరు పిలిచేటప్పుడు నా అసలు పేరు వింటూ ఉంటే నాకే ఎంతో ముద్దొచ్చేది. స్నేహితురాళ్ళు పోవే రావే అది కాదే అంటూ ఇలానే సరిపుచ్చేవాళ్ళు. పదమూడేళ్ల వయసులో వంటింట్లో పనిచేస్తున్న అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నేనెవరిని అని అడిగాను. అమ్మ చేస్తున్న పని ఆపి నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుని, అమ్ములు నువ్వు మా ముద్దుల కూతురివి, మురిపాల పాల వెలివి అంది. అది కాదమ్మా, నాకు ఒక పేరుందిగా, ఆ పేరుతో నన్నెందుకు పిలవరు అడిగాను. అమ్మ తీయగా నవ్వింది. రేపు నీకు పెళ్ళయ్యాక మీ ఆయన్ని నీ పేరుతో పిలవమని చెప్దువుగానిలే బంగారం, నీ కోరిక మీ ఆయన తీరుస్తాళ్లే అంది అక్కడే ఉన్న నాన్నమ్మ. నేను చిరుకోపంతో పో నానమ్మ అని అక్కడి నుండి బయటికి పరిగెత్తాను. డిగ్రీ కాగానే నాకు పెళ్లి చేయాలని మా వాళ్ళు సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. నాన్న నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నేను ఇంకా చదువుకుంటాను అన్నాను నాన్నతో. బంగారు తల్లి, నీ పెళ్ళైతే మా బాధ్యత తీరిపోతుందమ్మా, నాకు మీ అమ్మకు నిశ్చింత. మా వయసు ఉడికే లోపునే నీకు పిల్లలు పుడితే వాళ్ళతో చక్కా ఆడుకుంటాము అన్నాడు నాన్న. నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, కనీసం పీజీ చేసి ఆ పైన ఎంబీఏ చేయాలనుంది. అదే మాట అమ్మతో చెప్పాను. కాలేజీకి పోకుండా కూడా చదువుకోవచ్చు ఈ రోజుల్లో, ఈ వయసులోనే పెళ్ళైతే బాగుంటుంది, పెళ్ళయ్యాక మీ ఆయన అనుమతితో ఎంతవరకైనా చదువుకో అంది అమ్మ నా మాటల్ని తేలిగ్గా తీసుకుంటూ. నేను మా అమ్మా నాన్నలకు బంగారు తల్లిని, ముద్దుల కూతుర్ని అయినా నా చదువు పెళ్లి విషయంలో అమ్మా నాన్నలు నా ఇష్టాయిష్టాలను పట్టించుకోనే లేదు. నేను రెండు రోజులు భోజనం మానేసి అలక సాగించినా నన్ను నాన్న అసలు పట్టించుకోలేదు. అమ్మ బ్రతిమలాడి నాకు నచ్చ చెప్పి అన్నం తినిపించింది.
సంబంధాలు చూడాలి, మనకు వాళ్ళు నచ్చాలి, వాళ్లకు మనం నచ్చాలి, కట్నాలు కానుకలు అన్నీ చూసుకోవాలి. పెళ్ళి అనుకోగానే అయిపోదు కదా. నువ్వు పీజీలో జాయిన్ అవ్వు, మేము సంబంధాలు చూస్తూ ఉంటాము. ఎప్పుడు పెళ్లి కుదిరితే అప్పుడు చదువు మానేద్దు గాని అంది అమ్మ ఉభయతారకంగా. నేను సరేననక తప్పలేదు. వెంటనే నేను యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. నా అదృష్టమో దురదృష్టమో మొదటిసారిగా చూసిన సంబంధమే కుదిరిపోయింది. పెళ్లి నాటికే చంద్రశేఖర్, అదే మా వారు, బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తున్నాడు. అందగాడు, ఉద్యోగం ఉంది, కొద్దో గొప్ప ఆస్తి కూడా ఉంది. కాదనటానికి నాకు ఏ సాకు దొరకలేదు. చకచక పెళ్లి జరిగి నా చదువు అటకెక్కింది. పెళ్ళైన తర్వాత ముద్దు మురిపాలతో కొంతకాలం బాగానే గడిచింది. కానీ మావారు కూడా నన్ను ఎప్పుడూ నా పేరుతో పిలవలేదు. మొదట్లో కొత్త మోజులో డార్లింగ్, ప్రియా అన్న పిలుపులు రెండు మూడు సంవత్సరాలు గడిచేసరికి ఇదిగో నిన్నే ఏమోయ్ అని రూపాంతరం చెందాయి. ఐదు సంవత్సరాలు గడిచేసరికి ఇద్దరు పిల్లలకు తల్లినయ్యాను. మా కుటుంబ అవసరాలను దృష్టిలో పెట్టుకుని నేను ఉద్యోగం చేస్తానని చెప్పాను. మా వారు సరేనన్నారు. ఆరు నెలలు కష్టపడి చదివి గ్రూప్స్ పరీక్షలు రాసి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టుకి ఎంపికయ్యాను. చూడు, నాది బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం. మూడు నాలుగు సంవత్సరాలకు మించి ఒక దగ్గర ఉంచరు. బదిలీల మీద రాష్ట్రమంతా తిరగాలి. రెండు మూడు సార్లు వేరే రాష్ట్రాల్లో కూడా చేయాల్సి ఉంటుంది. నీది కూడా ప్రభుత్వ ఉద్యోగం అయితే నీకు బదిలీలుంటాయి. అప్పుడు అమ్మా నాన్నలను పిల్లలను చూసుకోవటం కష్టం అవుతుంది. పిల్లల చదువులకు కూడా ఇబ్బంది అవుతుంది. నువ్వు ప్రభుత్వ ఉద్యోగం కాకుండా ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేస్తే బాగుంటుంది. ఎప్పుడూ ఒకే చోట ఉండొచ్చు అని మా వారు నన్ను ప్రభుత్వ ఉద్యోగంలో చేరకుండా అడ్డుపడ్డారు. కంప్యూటర్ కోర్సులు కొన్ని చేసి ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం సంపాదించాను. ఉద్యోగం చేయటం, ఇంటి పనులు చేయటం మొదట్లో కష్టమని అనిపించినా క్రమక్రమంగా అలవాటు పడిపోయాను. ఒకరోజు శ్రీవారు మంచి మూడ్లో ఉన్నప్పుడు, ఏమండి నేనెవరినో చెప్పండి అని అడిగాను. మా వారు నన్ను ఓ పిచ్చిదాన్ని చూసినట్లు చూశారు. నువ్వెవరో నీకు తెలియదా? నువ్వు నా పెళ్ళానివి, ఇంకా చెప్పాలంటే the great Chandrasekhar భార్యవు అన్నారు వెటకారంగా. మరి మీరెవరు అని అడిగాను పంతంగా. నేను చంద్రశేఖర్ను, స్టేట్ బ్యాంక్ జనరల్ మేనేజర్ను అన్నారు ఒకంత గర్వంగా. పిల్లలు పెరిగి పెద్దయ్యాక వారిని ఇదే ప్రశ్న అడిగాను. వారు నన్ను వింతగా చూస్తూ, నువ్వు మా అమ్మవు అన్నారు. నేను మా అమ్మా నాన్నలకు ముద్దుల కూతుర్ని, చంద్రశేఖర్ భార్యను, పిల్లలకు అమ్మను, అత్తామామలకు కోడల్ని. ఇంతేనా? నేను నేనుగా గుర్తింపుకు నోచుకోలేనా? పిచ్చి పిచ్చి ఆలోచనలతో నా మెదడు ముద్దుబారినట్లయింది.
నేను నా ఉద్యోగంలో ఉన్నత స్థానాలను చేరుకుంటున్నా ఇంట్లో మాత్రం అదే వంటిల్లు, అవే పనులు, ఏ విధమైన మార్పు లేదు. ఆఫీసులో ఉన్న గుర్తింపు ఇంట్లో లేదనిపిస్తున్నది. అత్తామామలు ఉన్నంతకాలం ఎంత చేసినా వారికి తృప్తి ఉండేది కాదు. పైగా ఎప్పుడూ ఏదో సణగటం, గొణగటం, ఇవన్నీ అందరిళ్లలోనూ ఉండేవేలే అని నాకు నేనే సర్దుకుపోయేదాన్ని. ఇక ఆయన మరో రకం. నా ఇష్టాయిష్టాలు ఆయన ఏనాడూ పట్టించుకోనే లేదు. నేను ఇంట్లో తీరిగ్గా ఉండేదే తక్కువ. ఎప్పుడైనా కొద్దిపాటి విరామం దొరికి టీవీలో వస్తున్న పాత సినిమా పెట్టుకుని చూస్తూ ఉంటే క్రికెట్ మ్యాచ్ వస్తుందంటూ రిమోట్ తీసుకుని ఛానల్ మార్చేసేవారు. ఎంతో కోపం వచ్చినా దిగమింగుకుని అక్కడి నుండి వెళ్ళిపోయేదాన్ని. ఎంత రుచిగా వండి పెట్టినా ఏనాడు ఇది బాగుంది అనే మాట నోటి నుండి వచ్చేది కాదు. పిల్లలు అంతే. ఎన్ని పదార్థాలు చేసి పెట్టినా హోటల్ రుచులే బాగున్నాయంటారు. నన్ను, నా మాటల్ని అస్సలు లెక్క చేయరు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మా ఇంట్లో ఏ మార్పు లేదు. రాను రాను నాలో నిర్లిప్తత వచ్చేస్తున్నది. మహిళా దినోత్సవం రోజు ఓ ప్రముఖ రచయితను ఆహ్వానించారు మా కంపెనీ యాజమాన్యం. అతను మహిళా దినోత్సవం ప్రాముఖ్యతను వివరిస్తూ మాట్లాడాడు. సృష్టికి మూలం స్త్రీ. ఆమె శక్తియుక్తులు అపారం. ఆమె ఓ ప్రేరణ, ఓ లాలన. ఆమె లేకుంటే ఈ సృష్టి లేదు. ఆమె లేకుంటే మనిషికి జీవం, జీవితమే లేదు. ఆమె లేకుంటే అంతా శూన్యం. గమ్యం, గమనం అంతా ఆమె. అందుకే ఆమెకు శతకోటి వందనాలు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ వారు చరిత్ర సృష్టిస్తున్నారు. వంటగదికే ఆమెను అంకితం చేద్దామని చూస్తే అంతరిక్షంలోకి దూసుకు వెళ్తున్నది. అవకాశాలు రాని చోట కూడా సరికొత్త అవకాశాలు సృష్టించుకుని ఆకాశం వైపు అడుగులు వేస్తున్నది. అణచివేత నుంచి ఆత్మవిశ్వాసం వైపు పయనిస్తున్నది. తాను పయనించే దారిలో అవమానాలు ఎదురైనా వాటిని ఎదుర్కొంటూ అలుపనేది లేకుండా సాగిపోతూనే ఉంది. ఎవరో వచ్చి సాయం చేస్తారని ఎదురు చూడటం లేదు. ఆమె ప్రస్థానం అంతా ఇంతా కాదు. ఏ రంగమైనా నేనే మేటి అని నిరూపించిన తెగువ, తెలివి ఆమెది. ఆమెకు హద్దులు నిర్ణయించటం తెలివి తక్కువ పని. ఆకాశంలో సగం నేనంటూ, అవకాశంలో కూడా సగం అంటూ ముందంజలో దూసుకుపోతున్న స్త్రీమూర్తులు ఎందరో. వారందరికీ వందనం, అభివందనం. ఆ మాటలు నాలో సరికొత్త ఆశలకు ఊపిరులు ఊదాయి. చైతన్యవంతమైన ఆలోచనలకు జీవం పోశాయి. నేను ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఎవరూ లేరు. మా వారు బ్యాంకు నుండి వచ్చేసరికి ఒక్కోసారి తొమ్మిది దాటుతుంది. పిల్లలు కాలేజీ నుండి ఆటలకు వెళ్ళి ఎనిమిది తర్వాత కానీ ఇంటికి రారు. రాత్రి భోజనం తయారు చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. తెల్ల కాగితం తీసుకుని మా వారికి ఉత్తరం రాయటం మొదలుపెట్టాను.
శ్రీవారికి ఈ ఉత్తరం మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. పూర్తిగా చదివాక కోపం కూడా రావచ్చు. ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు చదవండి. పాతికేళ్ల క్రితం మీరు నా మెడలో తాళి అనే తాడును కట్టి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్లారు. ఈ పాతికేళ్లు నేను మీకు, మీ ఇంటికి, మీ తల్లిదండ్రులకు, పిల్లలకు పగలనక రేయనక సేవలు చేశాను. పెళ్ళయ్యాక నేను ఉద్యోగం చేస్తానంటే ఆర్థిక అవసరాల దృష్ట్యా మీరు సరే అన్నారు. నేను కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించుకుంటే మీకన్నా అది పై స్థాయి ఉద్యోగమని మీరు వద్దన్నారు. దానికి ఏవేవో కారణాలు చెప్పారు. పోనీలే అని ప్రైవేట్ సెక్టార్లో జాయిన్ అయ్యాను. నేను ఉద్యోగం చేయటానికి మీరు ఒప్పుకోవటం నాకు అనుకోకుండా దక్కిన వరం. దీనికి మాత్రం మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఉద్యోగం చేస్తూనే నన్ను నేను తెలుసుకున్నాను, ఈ ప్రపంచాన్ని చూడగలిగాను. ఉద్యోగం చేస్తున్నాననే పేరే కానీ ఏనాడు నేను నా సంపాదనలో ఒక్క రూపాయి కూడా స్వతంత్రంగా ఖర్చు పెట్టే అవకాశమే మీరు నాకు ఇవ్వలేదు. నా డెబిట్, క్రెడిట్ కార్డులన్నీ మీ పర్సులోనే. నా అకౌంట్లో ఎన్ని డబ్బులున్నాయో కూడా మొన్న మొన్నటి వరకు నాకు తెలియనివ్వలేదు మీరు. నేను వేరే బ్యాంక్ అకౌంట్కు మారితే మీరు ఎంత గొడవ చేశారో గుర్తుందా? నా కొత్త అకౌంట్ కార్డు మీకు ఇవ్వలేదని అలిగి నాలుగు రోజులు నాతో మాట్లాడటం మానేశారు. నా ఆఫీసు పనికి ఆదివారాలు సెలవులున్నాయి కానీ ఇంట్లో పనులకు సెలవులు లేవు, ఆదివారాలు లేవు. రోగం వచ్చినా రొస్టు వచ్చినా అలుపనేదే లేకుండా నిరంతరం మీ అందరికీ సేవలు చేశాను. అవన్నీ గుర్తింపు లేని విలువ లేని సేవలు అని ఇన్నేళ్ల తర్వాత అర్థమైంది. మీరెప్పుడైనా నన్ను మీ కుటుంబంలోని వ్యక్తిగా చూసారా? పొలాలు అమ్మేటప్పుడు కానీ, ఇల్లు కొనేటప్పుడు కానీ, పిల్లల చదువు విషయంలో కానీ నన్ను సంప్రదించారా? నా సలహా అడిగారా? కనీసం నాతో ఓ మాటైనా చెప్పారా? మీరు చేసే ఏ పని నాకు చెప్పరు. చెప్పాలనే ధ్యాసే మీకుండదు. నా ఆలోచనలను ఏనాడైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా? నా బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఇవేమీ మీరు పట్టించుకోరు. నా శరీరాన్ని పంచుకున్నారు కానీ నా మనసును గెలుచుకోలేకపోయారు. మీ అవసరాలకు నా అందాన్ని పొగుడుతారు కానీ నా వ్యక్తిత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని అస్సలు సహించలేరు మీరు. ప్రియమైన శ్రీవారిగా నా మదిలో నిలిచే ప్రయత్నం మీరేనాడూ చేయలేదు. పిల్లలు కూడా ప్రతి విషయంలో మిమ్మల్ని సంప్రదిస్తారు కానీ నాతో ఏ విషయమూ షేర్ చేసుకోరు. ఎందుకంటే చిన్నప్పటి నుండి వారు మీ కనుసన్నల్లోనే పెరిగారు. ఉదయం ఆఫీసుకు పోయే ముందు వంటిల్లు, ఆఫీసు నుండి వచ్చాక మళ్ళీ వంటిల్లే నాకు. పనిచేస్తున్న కంపెనీలో నేను ఎంత పై స్థాయికి ఎదిగినా ఇంట్లో మాత్రం నన్ను వంటింటికే పరిమితం చేశారు. మీరు నన్ను తిట్టలేదు, కొట్టలేదు. కానీ నేను ఒక మనిషినేనని, నాకంటూ ఇష్టాయిష్టాలు ఉంటాయని ఏనాడు తెలుసుకోలేదు మీరు. తెలుసుకోవటానికి కనీస ప్రయత్నం కూడా చేయలేదు. మీ ఇష్టమే నా ఇష్టం అనుకోవాలి, అదే మీ భావన. పెళ్లి కాక మునుపు అమ్మా నాన్న, పెళ్లి తర్వాత మీరు, అడుగడుగునా అనేకానేక ఆంక్షలతో నా భావాలను, నా ఎదుగుదలను మొగ్గలోనే అణిచివేశారు.
నా ఉద్యోగ నిర్వహణలో ఎన్నో స్వయం నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధించాను. కానీ ఇంట్లో మాత్రం కుటుంబం పట్ల ఏ నిర్ణయం తీసుకునే అధికారమూ నాకు లేదు. నేను పనిచేస్తున్న కంపెనీలో ఎంతోమంది పురుషులతో సమానమైన గౌరవప్రదమైన స్థానాన్ని సాధించిన నేను ఇంట్లో మాత్రం మీ క్రింది మనిషిగానే మిగిలిపోయాను. అవకాశాలు ఇస్తే తాము జీవితంలో ఎంత ఎత్తుకు ఎదగగలరో ఎంతోమంది మహిళలు సాధించి చూపించారు. వారే నాకు ఆదర్శం. ఇక ఇప్పటి నుండి నా జీవితం నా ఇష్టం. నా శక్తియుక్తులను, నా ప్రతిభా పాటవాలను గుర్తించిన మా కంపెనీ నన్ను రీజనల్ మేనేజర్గా ప్రమోట్ చేస్తూ ఢిల్లీ సెక్టార్కు వెళ్తావా అని అడిగారు. ఈ విషయంలో మీతో సంప్రదిస్తే ఏ జవాబు వస్తుందో నేను ఊహించగలను. అందుకే మీతో చెప్పకుండానే నేను నా అంగీకారాన్ని కంపెనీకి తెలియపరిచాను. రేపే జాయిన్ అవ్వాలి. ఈరోజే బయలుదేరి ఢిల్లీ వెళ్తున్నాను. నన్ను నన్నుగా గుర్తించని మీ నుండి ప్రస్తుతానికి దూరంగా వెళ్ళిపోతున్నాను. నేనేమీ మిమ్మల్ని పిల్లల్ని వదిలి జీవించాలనుకోవటం లేదు. నాకు మీరు పిల్లలు కావాలి. దానితో పాటుగా నా జీవితాన్ని నా ఇష్టానుసారం నడిపించుకోవాలని ఉంది. నేను ఒక కూతురిగా, ఓ భార్యగా, ఓ ఇంటి కోడలిగా, ఓ అమ్మగా మాత్రమే మిగిలిపోవాలని అనుకోవటం లేదు. నన్ను నన్నుగా చూడండి. నేను ఓ మనిషినే. సమాజంలో నాకు ఓ గుర్తింపు ఉంది, ఓ హోదా ఉంది. నేను నేనే, వేరెవరినీ కాదు. నన్ను నన్నుగా గుర్తించగలిగిన నాడు నాకు ఫోన్ చెయ్యండి. అప్పటి వరకు సెలవు. అవని. ఉత్తరం పూర్తి చేసి మా వారి డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టాను. సూట్ కేసు సర్దుకుని క్యాబ్ బుక్ చేసుకుని ఎయిర్పోర్టుకు బయలుదేరాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.